Hi everyone, welcome to news latest updates. మనకి ఇప్పుడే ఒక మెయిన్ ఇంపార్టెంట్ లేటెస్ట్ అప్డేట్ అయితే వచ్చింది ఫ్రెండ్స్. దీనికి సంబంధించిన పూర్తి వివరాలు మనం ఇప్పుడు తెలుసుకుందాం. ముఖ్యంగా ఇది పెన్షన్కి సంబంధించి పెన్షన్ తీసుకునే వారికైతే భారీ శుభవార్త. ప్రభుత్వం అయితే కీలక నిర్ణయం అయితే తీసుకుంది. దీనికి సంబంధించిన వివరాలు అయితే ఈ విధంగా ఉన్నాయి. ఏపీలో అసెంబ్లీ ఎన్నికలు ఉండటం, ఎన్నికల కోడ్ అమల్లోకి రావడంతో పెన్షన్ల పంపిణీపై గత కొన్ని రోజులుగా గందరగోళం అయితే నెలకొంది. ఇక పెన్షన్ల పంపిణీలో వాలంటీర్ వ్యవస్థకు బ్రేకులు అయితే పడ్డాయి. ఈ నేపథ్యంలో జూన్ నెలకు సంబంధించి ఇక పెన్షన్ విషయంలో ప్రభుత్వం కీలక నిర్ణయం అయితే తీసుకుంది. ఇక ఏప్రిల్ నెలలో పెన్షన్కి గ్రామ వార్డు సచివాలయాల ద్వారా పంపిణీ చేయగా ఇక ఎండవేడికి వృద్ధులు చాలా ఇబ్బందులు ఎదుర్కొన్నారు. దీంతో మే నెల పెన్షన్లను నేరుగా లబ్ధిదారుల బ్యాంకు అకౌంట్లకైతే జమ చేసింది ఇక జగన్ సర్కార్. ఈ క్రమంలోనే ఇప్పుడు జూన్ నెల పెన్షన్కి సంబంధించి కీలక అప్డేట్ అయితే ఇచ్చింది. దీన్ని గమనించినట్లయితే ఇక మే నెల మాదిరిగానే జూన్లో కూడా లబ్ధిదారుల ఖాతాల్లో పెన్షన్ మొత్తాన్ని జమ చేయబోతున్నారు. ఇక అదేవిధంగా దివ్యాంగులు, నడవలేని వారు, అనారోగ్యంతో బాధపడుతున్న వారు, ఇక వీల్ చైర్కే పరిమితమైన వారికి నేరుగా వాళ్ళ ఇంటి వద్దకే వెళ్ళి పెన్షన్లు అయితే పంపిణీ చేయబోతున్నట్లుగా మనకి కీలక అప్డేట్ అయితే ఈ విధంగా ఉంది. ఇదిలా ఉంటే ఇక ఆంధ్రప్రదేశ్ ఎన్నికల ఫలితాల నేపథ్యంలో జూన్ 4న వెల్లడి కానున్న నేపథ్యంలో జూలై నెల నుంచి కొత్తగా అధికారంలోకి వచ్చే ప్రభుత్వం పెన్షన్ల పంపిణీ చేయాల్సి ఉంటుంది. అయితే ఈసారి కూడా తామే అధికారంలోకి వస్తామని చెబుతున్న వైఎస్ఆర్సీపీ పార్టీ ఇకపై మళ్లీ వాలంటీర్ వ్యవస్థ ద్వారా ఇంటింటికి పెన్షన్ అయితే పంపిణీ చేస్తామని అంటోంది. దీనికి సంబంధించి అటు టీడీపీ కూటమి కూడా తాము అధికారంలోకి రాగానే జూలై నెల నుంచి పెన్షన్ను 3,000 రూపాయల నుంచి 4,000కు పెంచి ఇస్తామని, అలాగే దివ్యాంగులకు సంబంధించి 6,000 పెన్షన్ ఇస్తామని అయితే చెబుతోంది. అంతేకాదు, పెంచిన పెన్షన్ మొత్తాన్ని ఏప్రిల్ నెల నుంచి అమలు చేస్తామని అయితే చెబుతున్న నేపథ్యంలో ఇదే జరిగితే జూలై నెలకు సంబంధించి 4,000తో పాటు ఏప్రిల్ నుంచి జూన్ వరకు అంటే మరో 3 నెలలకు సంబంధించిన బకాయిలు ఏదైతే 1,000 రూపాయల చొప్పున కలిపి మొత్తంగా 7,000 అందుకోవాలన్నారు పెన్షన్ పొందేవారు. ఇక కాగా ఏపీలో అధికారం చేపట్టబోయే ప్రభుత్వంపై జనాల్లో అయితే ఓ రేంజ్ చర్చలు అయితే నడుస్తున్నాయి. ఇక అటు వైసీపీ ఇటు కూటమి తమ తమ గెలుపుపై ధీమా అయితే వ్యక్తం చేస్తున్నారు. చూసారు కదా ఫ్రెండ్స్, ఏదైతే పెన్షన్కి సంబంధించి ముఖ్యంగా జూన్ నెలకి సంబంధించిన పెన్షన్పై అయితే ప్రజల్లో గందరగోళం అయితే నెలకొంది. ఇక మే నెలకు సంబంధించిన పెన్షన్ విధి విధానం ద్వారానా లేదంటే ఇక ఏప్రిల్ నెలకి సంబంధించి గ్రామ వార్డు సచివాలయం ద్వారా ఇస్తున్నారా? మే నెల మాదిరిగానే ఇక జూన్లో కూడా లబ్ధిదారులకైతే ఖాతాల్లోనే పెన్షన్ మొత్తాన్ని అయితే జమ చేయబోతున్నట్లుగా ఈ మెయిన్ ఇంపార్టెంట్ లేటెస్ట్ అప్డేట్ అయితే ఈ విధంగా ఉంది. మరిన్ని ఇలాంటి లేటెస్ట్ ఇంపార్టెంట్ అప్డేట్స్ మీ మొబైల్లో నోటిఫికేషన్గా పొందాలంటే వెంటనే న్యూస్ లేటెస్ట్ అప్డేట్ ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని రెగ్యులర్గా వాచ్ చేస్తూ ఉండండి. వీడియోని ఇంకా లైక్ చెప్తే వెంటనే ఒక లైక్ ఇచ్చి ఛానల్ని ఎంకరేజ్ చేయండి friends. Okay, thank you for watching.